Hi food lovers, ఈరోజు మనం చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. 1 కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు, తరిగిన ఉల్లిపాయలు, 3 సన్నగా చీలుకున్న పచ్చిమిర్చి, సరిపడా కారం, ఆయిల్, అలాగే ఉప్పు. పులుసు కోసం చింతపండుని గుజ్జు తీసుకోవాలి. పులుసులో వేసుకోవడానికి మసాలా ఇప్పుడు తయారు చేసుకుందాం. దీనికి ఏమేం పదార్థాలు కావాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా యాలకులు 2, లవంగాలు 3, చిన్న దాల్చిన చెక్క, 1 స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 7 మిరియపు గింజలు, వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, అలాగే 1 టమాటో. వీటన్నిటిని మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగో ఇలా. ఇప్పుడు మనం చేపల పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా తురిమిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని సన్నగా చీల్చిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు ఇందులో వేసేద్దాం. చేప ముక్కల్ని అటు ఇటు గట్టిగా కలపకూడదు, కలిపితే ముక్కలు విడిపోతాయి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని గరిటతో కలపకుండా అటు ఇటు చేత్తో తిప్పాలి, లేదంటే ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు మనం దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి పులుసుని బాగా మరిగించుకోవాలి. కావాలంటే పులుసు దించేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో రుచికరమైన నోరూరించే చేపల పులుసు రెడీ. మరికొన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కనిపిస్తున్న బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. వెంటనే మేము అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్ పైనకి వస్తాయి. Thanks for watching.